స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఆల్కో సంస్థ సహకారంతో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సహకార సంస్థ సహాయ సంచాలకులు పాటంశెట్టి నారాయణమూర్తి పర్యవేక్షణలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ శిబిరంలో దివ్యాంగులకు అవసరమైన బ్యాటరీ ట్రై సైకిల్స్, అంకకర్రలు, శ్రవణ యంత్రాలు, కృత్రిమ కాళ్లు తదితర ఉపకరణాలు, ఆర్టీసీ బస్ పాసులు, మెడికల్ క్యాంపు నిర్వహించారు. క్యాంపులో పాల్గొన్న దివ్యాంగులు అందరికీ భోజన సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. నియోజకవర్గంలోని సామాజిక సేవా దృక్పథంతో రాష్ట్రంలోని అన్ని రకాల దివ్యాంగులకు చేయూతనివ్వాలనే సంకల్పంతో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 రూపాయలను పెన్షన్ 6000 రూపాయలకు పెంచేయడమే కాకుండా మంచంపై ఉన్నవారికి 10,000 100కి 100% వికలాంగత్వం ఉన్నవారికి 15,000 కూడా అందించడం జరిగిందని, ఈరోజు దివ్యాంగుల ఉపకరణాల నిమిత్తం జగ్గంపేట మండల పరిషత్ కార్యాలయంలో శిబిరం ఏర్పాటు చేసి వారికి కావలసిన ఉపకరణాలు, బ్యాటరీ ట్రై సైకిళ్లు, శ్రవణ యంత్రాలు, కృత్రిమ కాళ్లు వంటి దివ్యాంగులకు ఉపయోగపడే ఉపకరణాలు అందించేందుకు ఈ కార్యక్రమం తీసుకున్నామని, వీరందరికీ తగిన పరీక్షలు చేసి వారికి కావలసిన ఉపకరణాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో తొందరలోనే వారికి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
వాళ్ళు కూడా తీసుకోవాలి కాబట్టి ఎవరు కూడా వీల్ చైర్ లో కూర్చోవద్దు. మీరు వీల్ చైర్ నుంచి వచ్చి కుర్చీలో కూర్చోండి.
మీ వీల్ చైర్లో మీ పని అయిపోగానే వీల్ చైర్ ఖాళీ చేసి వెనక్కి పంపించాలి. మిగతా వాళ్ళు కూడా తీసుకురావాలి కాబట్టి అలా వీల్ చైర్ లో కూర్చోవడానికి వీలు లేదండి. మీ వీల్ చైర్ ఖాళీ అయిపోయిన తర్వాత వెంటనే ఆ వీల్ చైర్
ప్రమాణ స్వీకారం చేసిన ఈ గ్రామ అభివృద్ధి, గ్రామాల్లో ఉన్న వారికి మౌలిక వసతులు, అలాగే ఎంతో కష్టంతో
ఎందుకు చేయొచ్చయ్యా? చేయొచ్చయ్యా? లచ్చయ్య.
మరీ ఇంపార్టెంట్ అని మీరు గుర్తు పెట్టుకోండి.
Sir sir sir.
అమ్మాయి అసలు పాకుతుంది నల్లదండి, తీసుకుని చేతులు తిన్నా కూడా చేతులు రావండి, అన్నీ చేయాలండి.
దానికి ఏం కావాలో?
ఏం కావాలి తల్లి? ఏం కావాలి?
అమ్మాయి కొండ పెట్టుకుని ఎత్తి కావాలి, చిన్న కావాలండి, కాలు కూడా నిలబడాలి.
ఆ అమ్మాయి ఏడీ గారు వచ్చినా
కూర్చోండి, కూర్చోండి.
వీల్ చైర్ల వాళ్ళు వీల్ చైర్ వచ్చి కూర్చుని కుర్చీలో కూర్చుని మళ్ళీ వెంటనే వీల్
సామాజిక సేవా దృక్పథంతో ఎవరైతే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఉన్నారో, అంటే మానసిక వికలాంగులు కానీ, అలాగే వివిధ రకాలైనటువంటి కళ్ళు లేని వాళ్ళు కానీ, కాళ్ళు లేని వాళ్ళు కానీ, పుట్టుకతో కదలలేనటువంటి వాళ్ళు కానీ ఉన్నటువంటి వికలాంగులకందరికీ కూడా చేయూతనివ్వాలి అని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 రూపాయలు ఉన్నటువంటి, గతంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే 3000 చేశారు వికలాంగులకి. ఆ 3000 ఉన్నటువంటి దాన్ని 6000 చేస్తూ, 6000 కాకుండా బెడ్ రీడ్ పేషెంట్స్ కానీ, బెడ్ రీడ్ వికలాంగులు కానీ ఎవరుంటే వాళ్ళకి 10,000 రూపాయలు చేయడం జరిగింది. ఇంకా బాగా డిజర్వింగ్ ఉండి అన్ని రకాలుగాని కూడా కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు కూడా ఇచ్చే సందర్భం. అందుకోసం అయ్యే కాకుండా వివిధ రకాలైనటువంటి పరికరాలు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమైక్యతతో మన జగ్గంపేటలో వికలాంగుల ఎవరికి ఏ అవసరం ఉంది అన్న దాన్ని ఐడెంటిఫై చేయడానికి తొందరలోనే కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఏర్పాటు చేసేలాగా, అలాగే నడవలేనటువంటి అవకాశం ఉన్న వాళ్ళకి బ్యాటరీ సైకిల్ కానీ, లేకపోతే బ్యాటరీ చైర్స్ కానీ, బ్యాటరీ మామూలు చైర్స్ కానీ వాళ్ళ యొక్క అవసరానికి అనుగుణంగా అన్నిటినీ, ఎక్కువగా ఇయర్ ఫోన్స్ చెవిటి వాళ్ళందరికీ, చెవిటి మోగ వాళ్ళందరికీ కూడా సూటబుల్ అయ్యేటటువంటి ఇయర్ ఫోన్స్ ఇచ్చేటటువంటి అవసరానికి కానీ అన్నీ పంపిణీ చేసేటటువంటి పరిస్థితుల కోసం ఇవాళ మన జగ్గంపేట మండల ఆఫీసులో యావత్ జగ్గంపేట నియోజకవర్గం 4 మండలాల నుంచి కూడా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన పరీక్షలు చేస్తున్నారు. ఆ పరీక్షల్లో వచ్చినటువంటి రిపోర్టులను బట్టి ఆయా అవసరాలకు అనుగుణంగా వాళ్ళకి ఆ సామాగ్రిని తొందరలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని అందివ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఆ సామాగ్రిని ఇవ్వడం జరుగుతుంది. ఇది సామాజిక దృక్పథంతో పనిచేసేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు. దీనికి మా వంతు బాధ్యతగా ఇవాళ ఎవరైతే వికలాంగులకి తో వచ్చినటువంటి సహాయకారులకి.